హలో! మీ ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఇట్లా మిరాకిల్స్ జరుగుతాయా? మా హస్బెండ్‌కి అయితే కుకింగ్ వచ్చు కానీ తను ఎప్పుడో ఒకసారి చేస్తాడనమాట. సో జీరా రైస్ చేస్తున్నాడు ఇక్కడ. జీరా రైస్ అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. ఏం లేదు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో జీలకర్ర వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, దీన్ని ఇక్కడ కొంచెం పసుపు కూడా యాడ్ చేశాడు. తర్వాత రైస్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం అట్లా గరం మసాలా స్ప్రింకిల్ చేసుకున్నాడు. అండ్ తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు జీరా రైస్కి. ఇక్కడ మా పాప అయితే తనకి ఏం కుక్ చేసినా చూపియాలి, తనని ఎత్తుకొని వంట చేస్తే తనకి చాలా ఇష్టము, చూస్తూ ఉంటుంది. ఇక్కడ తనని పక్కన పెట్టినాను, ఏడుస్తూ ఉంది ఎత్తుకో ఎత్తుకో అని. దీనికి మనం ఏ నాన్ వెజ్ కర్రీ అయినా దీన్ని కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా నేనైతే ఒక లెమన్ అట్లా పిండుకొని నార్మల్ ఉట్టిదన్నీ తినేస్తా. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడు ఎత్తుకో ఎత్తుకొని ఏడుస్తూనే ఉంటుంది ఈమె. ఇక్కడ మేమైతే మటన్ కాంబినేషన్తో తింటున్నాము.